ప్రస్తుతం హిందూ మతాన్ని దిగజారేటట్లు చేస్తున్నారు హిందువులే. నిన్న ఒక ఆయన అన్నారు, అయ్యా సాయి బాబా దేవుడు కాదు కదా. దేవుడు కాదు, శాస్త్ర ప్రమాణం ఎక్కడా లేదు. మొట్టమొదట సాయిబాబాని అన్నారు సద్గురువు, ఆయన ఒక గురువు అన్నారు. తర్వాత దత్తాత్రేయుడు అవతారం అని అనేసారు. మళ్ళీ ఇప్పుడు ఆయనే దేవుడు అని అంటున్నారు. ఇప్పుడు చూడండి, శ్రీరాముడి గుడిలో రాముడి పక్కన కూర్చోబెట్టేస్తున్నారు, కృష్ణుడి గుడిలో కూర్చోబెట్టేస్తున్నారు, వెంకటేశ్వర స్వామి గుడిలో కూర్చోబెడుతున్నారు సాయిబాబాని తీసుకెళ్ళి. ఎవరు కూర్చోబెడుతున్నారు? కొంతమంది దిగజారిన బ్రాహ్మణులు. ఎవరైతే శ్రీరాముడి సేవను వదిలేసి, శ్రీకృష్ణుడి సేవను వదిలేసి, అమ్మవారి సేవను వదిలేసి, శివుడి సేవను వదిలేసి కేవలం కాస్త దొరుకుతాయని చెప్పేసి వీరేం చేస్తున్నారు? కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే. నిజమైన బ్రాహ్మణుడు, నిజంగా శాస్త్రజ్ఞానం తెలిసిన వాడు ఎవడు కూడా సాయిబాబా విగ్రహాన్ని రాముడి దగ్గర, కృష్ణుడి దగ్గర, హిందూ దేవాదేవతల దగ్గర అక్కడ కూర్చోబెట్టడు ఏ బ్రాహ్మణుడు కూడా. కొంతమంది ఉన్నారు, వారికి శాస్త్రజ్ఞానం బొత్తిగా లేదు, ఉన్నా కూడా అంతంత మాత్రమే, కేవలం పట్టుకుడి కోసం కాస్త 4 రూపాయలు లభిస్తాయని చెప్పి జనాలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా విని రాముడి గుడిలో, కృష్ణుడి గుడిలో, అమ్మవారి గుడిలో, శివుడి గుడిలో సాయిబాబాని తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు. ఇటువంటి హిందువులు ఉన్నారు కొంతమంది, ఎవరైతే సాయి భక్తులు అని చెప్పి హిందూ మతాన్ని దిగజారేటట్లు చేస్తున్నారు. సాయిబాబా దేవుడు అంటున్నారు, అసలు భగవంతుడి లక్షణాలు కొన్నైనా ఉన్నాయా దాంట్లో ఆయనలో? ఒకసారి మనం అనుకుందాం, ఆలోచిద్దాం. ఆయన రూపం చూడండి. పోనీ భగవంతుడి అవతారాలు అసంఖ్యేయం, వేల సంఖ్యలో ఉన్నాయి భగవంతుడి అవతారాలు. అందులో దశావతారం అని 10 అవతారాలు తీసుకుందాం. 10 అవతారాలకి పోనీ ఈయన కాస్త మ్యాచ్ అవుతున్నాడా ఏంటి? కొద్దిగైనా 10 అవతారాలు చూడండి. ఈ సాయిబాబాని దేవుడు అవతారం అని అంటున్నారు, దత్తాత్రేయ అవతారం అంటున్నారు. కనీసం దత్తాత్రేయుడితోటైనా కలుస్తారా ఈయన? ఆలోచించండి మీరు. భగవంతుడు ఎప్పుడైనా ముసలోడు అయిపోతారా ఏంటి? ముసలోడిని కూర్చోబెట్టుకున్నారు. సాయిబు ఆయన ముస్లిం కుటుంబంలో పుట్టాడు కాబట్టి భగవంతుడు ముస్లిం కుటుంబంలో పుట్టాల్సిన అవసరం ఏంటి? సాయిబు కాస్త సాయి అయిపోయింది. రాముడు భక్తులందరూ కూడా సాయిరాం భక్తులు అయిపోయారండి. కృష్ణుడు భక్తులందరూ సాయి కృష్ణులు అయిపోయారు. దుర్గాదేవి భక్తులందరూ సాయి దుర్గాలు అయిపోయారు. అమ్మవారి భక్తులందరూ కూడా, శివుడు భక్తులందరూ కూడా శివసాయి అయిపోయారు.
ఇది ప్రస్తుతం. సరే, ఎంతమంది సాయిబాబా భక్తులు ఉన్నారు? రాముడు, సాయిరాము, సాయికృష్ణ ఈ పేర్లు పెట్టకుండా ఉత్త సాయిని కొలవండి మీరు. మీకు అంత విశ్వాసం ఉంది ఆయన దేవుడని. మరి సాయిరామ్ అని రాముడితోటి ఎందుకు అసలు? సాయి ఎక్కడ, రాముడు ఎక్కడ? కృష్ణుడు ఎప్పటివాడు, ఈ సాయి అనే ఆయన ఎప్పటివాడు? మరి ఆయన కృష్ణుడికి రాముడికి సంబంధం లేదు కదా. అలాంటప్పుడు మీరు భగవన్ నామాన్ని, అత్యంత పవిత్రమైన భగవన్ నామాన్ని తీసుకెళ్ళి సాయి దగ్గర చేర్చుతారు ఎందుకని? చాలా తప్పు కదా. మీకు సాయి మీద విశ్వాసం ఉంది, దేవుడు అంటున్నారు. మరి సాయి విగ్రహాన్ని పెట్టుకోండి, సాయిని కొలవండి. మరి రాముడితోటి కృష్ణుడితోటి మళ్ళీ తీసుకెళ్ళి ఆయన దగ్గర ఎందుకు పెడతారు? మరి వచ్చే తరానికి ఇది ఇవ్వడానికే మీరు ఉన్నారు. ఇప్పుడు వచ్చే తరం వారు పాపం వారికి ఏం తెలీదు. మీరు ఎలాగో దిగజారిపోయారు, వచ్చే తరం వారికి కూడా దిగజారేటట్లు చేస్తారు మీరు. కనుక ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎంతమంది ఆచార్యులు ఉన్నారు, గురువుగారులు ఉన్నారు, పెద్ద పెద్దవారు, చిన్నజీయర్ స్వామి కానీ ఇంకా పెద్ద పెద్దవారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. పోనీ శంకరాచార్య సంప్రదాయంలో ఆ గురు పరంపరలో వచ్చిన వారు, శక్తి సంప్రదాయంలో అమ్మవారి సంప్రదాయంలో వచ్చిన వారు, పోనీ వైష్ణవ సంప్రదాయంలో వచ్చిన వారు, ఎంతమంది ఆచార్యులు ఉన్నారు, గురువుగారు ఉన్నారు. వారు ఎప్పుడైనా సాయిబాబా గుడికి వెళ్ళడం, మొక్కడం ఎప్పుడైనా చూసారా ఏంటి? మరి వారు మనకంటే తెలియదు, సరే మనకు శాస్త్రజ్ఞానం సరిగా లేదు, మనకంటే తెలియదు. పోనీ వారి పెద్దవాళ్ళని చూసి నేర్చుకోండి. ప్రస్తుతం చిన్నజీయర్ స్వామి గారి గురించి మీకు అందరికీ తెలుసు కదా, ఆయన ఎప్పుడైనా వెళ్ళారా ఏంటి? కనుక వచ్చే తరాల వారి కోసము మనము మన పూర్వీకులు మనకిచ్చిన దాన్ని వచ్చే తరాల వారికి సురక్షితంగా అందించాలి. అది మన బాధ్యత. ఒక సాధువుగా ఈ సమాజంలో ఉన్నాను కాబట్టి నా యొక్క బాధని వ్యక్తం చేస్తున్నాను. వచ్చే తరాల వారు పాపం వారు అన్యం పుణ్యం ఎరుగుని వారు, వారికి మనం మన యొక్క సనాతన ధర్మాన్ని సురక్షితంగా వారి చేతిలో పెట్టాలి. అది మన బాధ్యత. మీరెలాగో దిగజారిపోతున్నారు, వచ్చే తరాల వారిని కూడా దిగజారేటట్లు చేస్తున్నారు. పిల్లల పేర్లు పెట్టుకుంటున్నారు, సాయిరాము, సాయి కృష్ణ, సాయి దుర్గా, ఈ పేర్లు పెట్టుకుంటున్నారు. అసలు ఏమైనా సంబంధం ఉందా ఏంటి సాయికి రాముడికి, సాయికి కృష్ణుడికి ఏమైనా సంబంధం ఉందా ఏంటి? కనుక ఇప్పటికైనా మేల్కోండి. మేల్కోకపోతే ఇక తర్వాత వచ్చే తరాల వారికి మనము ఏం అందజేద్దాం?
ఎన్నో మందిరాలు ఇక్కడ కేవలము ఆంధ్రాలో, అది కూడా తెలుగు తెలిసిన వారు, మిగతా రాష్ట్రాల్లో ఈ వ్యాధి ఇంకా పాకలేదండి. ఈ సాయి వ్యాధి ఇంకా పాకలేదు మిగతా రాష్ట్రాలలో. కేవలం ఆంధ్రాలో ఎక్కువ. ఎక్కడ చూసినా కూడా ఒక ఆయన అంటున్నారు, నిన్న చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది, స్వామి ఎక్కడ పట్టినా కూడా సాయి మందిరాలే, ఏ వీధిలో పట్టినా కూడా. మరి ఈ సాయికి సహస్రనామాలు వచ్చేసాయి, సహస్రనామాలు వచ్చేసాయి, అర్చన పూజా విధానం అన్నీ వచ్చేసాయి. అంతెందుకండి బాబు, పవలింపు సేవలు వచ్చాయంట చూడండి బాబు. ఆశ్చర్యం. కొంతమంది మొన్న ఎప్పుడో ఒక ఆయన వీడియో చూపిస్తున్నారు, స్వామి స్వామి చూడండి పవలింపు సేవలు, సాయికి పవలింపు సేవలు. ఎవరితోటి పవలింపిస్తారండి? శ్రీరామచంద్రుడికి సీతాదేవితో పవలిస్తారు, నారాయణుడిని లక్ష్మీదేవితో పవలిస్తారు. మరి సాయికి ఎవరితోటి పవలిస్తారు మీరు? చెప్పండి. పవలింపు సేవలు చేస్తున్నారు కదా, ఎవరితోటి పవలిస్తారు? ఒక పకీర్ కదా ఆయన, మసీదులో ఉండేవాడు. ఎప్పుడైనా కనీసము రాముడిని కృష్ణుడిని ఎప్పుడైనా కొలిచాడా ఏంటి ఆయన? మరి ఆయనే దేవుడు కదా, ఎందుకు కొలుస్తాడులే? ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీరు. మరి వెంకటేశ్వర స్వామి కులదైవం, ఆంధ్రులకి కులదైవం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని వదిలేసి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా సాయి బాలాజీ అంటున్నారు. ఇంతకంటే ఘోరం ఇంకేమైనా ఉందా ఏంటి? ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీరు. మరి ఎక్కడ చూసినా కూడా సాయి మందిరాలు, ఎక్కడ చూసినా కూడా శివుడు మందిరం అయితే సాయిని పెట్టేస్తారు, రాముడు మందిరం అయితే సాయిని పెట్టేస్తారు, కృష్ణుడు మందిరం అయితే సాయిని పెట్టేస్తారు. ఎక్కడ చూసినా కూడా సాయి సాయి అని సాయి మందిరాలు పెట్టేస్తున్నారు. హిందూ మతాన్ని సర్వనాశనం చేయడానికి కారణం హిందువులు అవుతారు. క్రిస్టియన్లు వాళ్ళు ఇంతకుముందు హిందువులే, ఇప్పుడు క్రిస్టియన్లు అయిపోయారు. పోనీ వాళ్ళ మాటలకి వల్లో పడిపోయేది ఎవరు? దిగజారిన హిందువులే కదా. ఈ ముస్లిమ్స్ వాళ్ళు కూడా మత ప్రచారం చేసుకుంటున్నారు, లవ్ జిహాద్ ఏదో అంటున్నారు కదా. మరి హిందూ మతంలో సరైన అవగాహన లేని వాళ్ళే కదా వాళ్ళ మాటలకి బోల్తా పడేది. కనుక ఎక్కడ చూసినా సాయి మందిరాలు, ఎక్కడ చూసినా. మరి ఇంత ప్రచారం ఎందుకు అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటున్నాం సాయి దేవుడు కాదు. మరి దేవుడు కానప్పుడు ఇన్ని మందిరాలు ఎలా అవుతున్నాయి? అది కూడా ఆంధ్రాలోనే ఇన్ని మందిరాలు, సహస్రనామాలు, పూజలు. మరి ఈ జనాలు ఎంతో కొంత ఏదైనా లాభం పొందుతున్నారా ఏంటి? సాయి ఏమైనా వీళ్ళకి దర్శనం ఇస్తున్నాడా ఏంటి? వీళ్ళ కోరికలు తీరిపోతున్నాయి అందుకే కదా వెళ్ళిపోతున్నారు వీళ్ళు. అసలు ప్రచారం ఎలా జరుగుతుంది? ఈ ప్రచారం వెనక ఉన్న రహస్యం చెప్తున్నాను వినండి.
ఓపికగా వినండి, ఒక చిన్న కథ చెప్తాను. సాయి ప్రచారం ఎలా జరుగుతుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. ఒక ఊర్లో ఒక ఆయన ఉన్నారు. ఏదో ఆ ఊర్లో గొడవ వల్ల ఆయన ముక్కు తెగిపోయింది. తెగిపోయిందంటే ఆ గొడవల్లో ఎవరో కత్తి తీసుకొని వేసేసి ఉంటారు ఒకటి, ముక్కు తెగి కింద పడిపోయింది. ప్రస్తుతం ముక్కు లేదు ఆయనకి. అందరూ కూడా ముక్కులైన ఆయన వచ్చారా, ముక్కులైన ఆయన ఎక్కడికి వెళ్ళారు, అందరూ కూడా ముక్కులైన ఆయన ముక్కులైన ఆయన అంటున్నారు. ఇక బాబాయ్ అని పిలిచేవాళ్ళు కూడా ముక్కులైన బాబాయ్, ముక్కులైన బాబాయ్ ఎక్కడికి వెళ్ళారు, ముక్కులైన అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు అంటూ ముక్కులైన ఆయన ముక్కులైన ఆయన అని అంటున్నారు. పాపం ఈయన అనుకున్నారు, అరే రే అందరూ ముక్కులైన ఆయన ముక్కులైన ఆయన అంటున్నారు, కనీసం నా పేరు కూడా పిలవడం లేదు, మా బంధువులందరూ కూడా ముక్కులైన ఆయన ముక్కులైన ఆయన అంటున్నారు. సరే ఏదో ఒక ఉపాయం ద్వారా బయటపడాలి అనుకున్నారు ఆయన. ఆయన అనుకున్నారు, అయితే సాధువు అయితే బాగుంటుంది అని చెప్పి ఒక ఆశ్రమం వెళ్ళారు. సాధు వేషం వేసుకొని సాధువులు కలిసిపోయాడు. అప్పటికి కూడా అక్కడ కూడా ఆ ముక్కులేని స్వామి ఉన్నారా, ముక్కులేని స్వామి కనిపించడం లేదేంటి అని చెప్పి అక్కడ కూడా ముక్కులేని స్వామి ముక్కులేని స్వామి అని అంటున్నారు. ఆయన అనుకున్నారు, అరే రే ఇక్కడ కూడా మళ్ళీ ముక్కులేని స్వామి అని అంటున్నారు, సరే సరే ఇంకా ఏదైనా ఉపాయం ద్వారా ఆలోచించాలి అని అనుకున్నారు. ఒకసారి ఇలాగే కూర్చున్నారు. ఏదో విధంగా ఈ ముక్కులేని స్వామి నుండి, ఈ పేరు నుండి బయటపడాలనుకున్నారు. ఒక ఆయన వచ్చారు. స్వామి స్వామి మీకు ముక్కు లేదు కదా, కారణం ఏంటి? ఈ రహస్యం గురించి చాలామంది భక్తులు అడుగుతున్నారు. మన ఆశ్రమంలో ఉన్న స్వామికి ముక్కు లేదు, ఈ రహస్యం అందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు, వారి తరఫున మేము అడుగుతున్నాము, దయచేసి చెప్పండి, మీకు అసలు ముక్కు లేకపోవడానికి కారణం ఏంటి అని ఒక ఆయన వచ్చి అడిగారు. అప్పుడు ఈయన చెప్తున్నారు, నేను భగవంతుడి గురించి చాలా తపస్సు చేశాను. ఒకసారి కల్లో భగవంతుడు కనిపించాడు, కల్లో కనిపించాడు. నా గురించి ఇంతగా తపస్సు చేస్తున్నావు, నా గురించి ఏం చేయగలవు అని భగవంతుడు అడిగాడు. నేనన్నాను, స్వామి ఈ తలకాయ తీసి మీ చేతిలో పెట్టమంటావా ఏంటి అని అడిగాను. అప్పుడు భగవంతుడు కల్లో చెప్పాడు, తలకాయ తీసి పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు నిజంగా నా మీద భక్తి ప్రేమ ఉంటే నీ ముక్కు కోసి నాకివ్వు, నీకు దర్శనమిస్తాను అని అన్నాడు భగవంతుడు. వెంటనే నేను ముక్కు కోసి ఇచ్చేశాను. వెంటనే భగవంతుడు వచ్చి దర్శనం ఇచ్చారు నాకు. ఆహా, జై హో జై హో, పా స్వామి సచ్చిదానంద స్వరూపంతో నాకు దర్శనం ఇచ్చారని చెప్పి నేను సాష్టాంగ ప్రణామం చేశాను. ఈ కళతో చూశాను స్వామిని. స్వామి కోసం తలకాయ ఇవ్వడానికి నేను రెడీ అయిపోయాను, కానీ స్వామి ముక్కే అడిగాడు కాబట్టి ముక్కు కోసి ఇచ్చేసాను. స్వామిని దర్శనం ఇచ్చాను. అప్పుడు ఆయన అన్నారు, ఎవరైతే ప్రశ్నించారో, అవును ముక్కు లేకపోవడానికి కారణము ఇంత పెద్ద చరిత్ర ఉందా ఏంటి? మరి స్వామి నేను కూడా ముక్కు కోసేసుకుంటే నాకు కూడా భగవంతుడు దర్శనం అవుతుందా ఏంటి? తప్పకుండా. ఇక ఆ వ్యక్తి ఏం చేశాడు? ముక్కు కోసుకున్నాడు. భగవంతుడు దర్శనం కాలేదు. ఆయన వచ్చి ఈ స్వామిని అడిగారు, స్వామి స్వామి మీరు చెప్పినట్టుగా నేను ముక్కు కోసుకున్నాను, కానీ భగవంతుడు నాకు కనిపించలేదు. అప్పుడు ఈ స్వామి అన్నారు, మరి నాకు కూడా కనిపించలేదు, మరి అలాంటప్పుడు నాకెందుకు చెప్పారు ముక్కు కోసుకుంటే స్వామి కనిపిస్తారు దర్శనం ఇస్తారని? మరి ఇప్పటి వరకు కూడా నేను ఒక్కడనే ముక్కు లేకుండా ఉన్నాను, అందరూ ముక్కులేని స్వామి ముక్కులేని స్వామి అంటున్నారు, ఇప్పుడు ఇద్దరం అయ్యాం కదా అని అన్నారు. ఇప్పుడు ఎవరైతే ఈయన మాటలు విని ఎవరైతే ముక్కు కోసుకున్నారో ఈయన ఇంకొక నలుగురు చెప్పారు. ఆ నలుగురు 10 మందికి ఎవరికి దర్శనం కాలేదు, కానీ నేనొక్కడినే ముక్కు లేని వాడిని అని అందరు అంటున్నారని చెప్పి ఆ 10 మంది ఇంకొక 100 మందికి, ఆ 100 మంది 1000 మందికి, అలా చెప్తూ చెప్తూ అందరు ముక్కు లేని వాళ్ళుగా అయిపోయారు. ఇప్పుడు ముక్కులేని స్వామి అనరు కదా, ఎక్కువ సంఖ్య ఉంది కదా ముక్కులేని వాళ్ళు. ఈ ఉపాయంతో ఈయన బయటపడిపోయారు. అలాగే నిజానికి సాయి దేవుడు కాదు, అందరికీ తెలిసిన విషయమే. పోనీ ఎవరైతే సాయి భక్తులు అంటున్నారు, సాయి మాకు మేలు చేస్తున్నారు, కోరిన కోరికలు తీరుతున్నాయి అని అంటున్నారు, మరి ఇంతకుముందు ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నారు కదా. ఏమన్నా సాయి భక్తులు హాస్పిటల్కి వెళ్ళడం లేదేంటి? సాయి భక్తులకి బాధలు లేవా ఏంటి? మరి మిగతా వాళ్ళలాగా మీరు కూడా అలాగే ఉన్నారు కదా. మీరు దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు, జ్వరం ఉంది మీకు, హాస్పిటల్ వెళ్తున్నారు, మీకు బాధ ఉంది, మీకు అప్పులు ఉన్నాయి, మరి తేడా ఏంటి? కేవలం ఒక నాటకం. హిందూ మతాన్ని, సనాతన హిందూ మతాన్ని భ్రష్టు చేయడానికి, దిగజారేటట్లుగా చేయడానికి కొంతమంది పన్నిన పాపం ఇది.
మరి ఇంతమంది ఎలా మారిపోయారు హిందువులు? నిజానికి సనాతన హిందూ ధర్మం మీద అవగాహన లేని వారే మారిపోయారు, సాయి భక్తులు అయిపోయారు. ఈ సాయి భక్తులు అయిన వాళ్ళు ఇంకా చాలామందిని సాయి భక్తులను చేయడానికి ఈ సాయి ప్రచార కేంద్రం అని అన్ని ఊర్లలో ఓపెన్ చేసేసారు. మరి ఈ సాయి ప్రచార కేంద్రం వాళ్ళు ఏం చేస్తారు? సాయిరామ్ సాయిరామ్ అంటూ రాముణ్ణి లాక్కొని సాయి పక్కన కూర్చోబెట్టేస్తారు. సాయి కృష్ణ అంటూ కృష్ణుడిని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. వీళ్ళు ఊరూరు తిరిగి సాయి ఫోటో పెట్టుకుంటారు. కానీ ఇంకా సాయికి ఏమున్నాయి? ఏం లేవు కదా. విష్ణు సహస్రనామం చదువుతారు, లలిత సహస్రనామం చదువుతారు. మరి సాయికి ఏమున్నాయి? మరి సాయి సచ్చరిత్ర అని రాసినవాడు కూడా మనిషే కదా, వేదవ్యాసులు ఏం రాయలేదు కదా. పురాణాలన్నింటిని రాశారు వేదవ్యాసులు. అలా అని సాయి సచ్చరిత్రని వేదవ్యాసులు రాయలేదు కదా, మనిషే రాశారు. కనుక వీరందరూ కూడా ఇప్పుడు చెప్పాం కదా, ముక్కులైన ఆయన ఏ విధంగా ప్రచారమైంది సర్వత్రా, దేవుడు దర్శనమిస్తారు. మరి స్వామి నాకు కనిపించలేదు దేవుడు, మీరు చెప్పినట్లు ముక్కు కోసుకున్నాను, మరి నాకు కూడా కనిపించలేదు అని ఆయన అన్నారు. అలాగే ఎంతమంది సాయి భక్తులు ఉన్నారు, వారు పొందే లబ్ధి లాభం ఏంటో ఏం లేదు, ఎందుకంటే ఆయన దేవుడు కాదు నిజమే. కానీ అందులో దూకేశారు, దిగిపోయారు. మిగతా వాళ్ళని కూడా సరే మేము ఎలాగో దిగిపోయాము, సర్వనాశనం అయిపోతున్నాము, మిగతా వాళ్ళు కూడా అలాగే సర్వనాశనం కావాలని చెప్పి ఈ సాయి భక్తులు కాస్త కంకణం కట్టుకున్నారు. ఇంకా సర్వత్రా కూడా సాయి ఈ ప్రచార కేంద్రం ఓపెన్ చేసేస్తారు. సాయి రథాలు, సాయి గుళ్ళు, ఈ విధంగా. ఇక ఫోటోషాప్ వాడు కూడా శ్రీరాముడు, కృష్ణుడు, దుర్గాదేవి ఆ పక్కనే సాయిని కూడా పెట్టేస్తున్నాడు. సాయి లేకుండా ఎవరు తీసుకోరు స్వామి, సాయి ఉండాలి అని చెప్పి సాయిని పెట్టేశారు. ఇప్పుడు షాపులో ఓపెన్ చేసేవాళ్ళు షాపుల పేర్లు సాయి జోడించేశారు, పిల్లల పేర్లు సాయి జోడించేశారు, అన్నిట్లో సాయి సాయి అని చెప్పి సాయిని జోడించేశారు. ఈ విధంగా హిందూ సనాతన ధర్మాన్ని దిగజారేటట్లు చేస్తున్నారు. హిందువుల వల్లనే హిందూ మతం దిగజారేటట్లు చేస్తున్నారు. మరి మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల వచ్చే తరానికి ఏమి ఇస్తారు మీరు చెప్పండి? మరి మీరు ఎలాగో దిగజారిపోయారు, వచ్చేవాళ్ళు రాముడిని కృష్ణుడిని పూజించరండి. ఇంకా ఇక భవిష్యత్తులో ఇంత అటువంటి ఘోరము వస్తుందని నాకు కూడా బాధగా ఉంది. ఇక రాముడు కృష్ణుడు ఇంకా ఉండరు, సాయే ఉంటారు అక్కడ. ఇప్పుడు సాయిని తీసుకెళ్ళి కృష్ణుడు మందిరంలో కృష్ణుడు పక్కన, రాముడు పక్కన, వెంకటేశ్వర స్వామి పక్కన, ఇక్కడ పక్కన ఒక ఊరుందండి, వెంకటేశ్వర స్వామి పక్కన సాయిని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఇదేంటే వెంకటేశ్వర స్వామికి సాయికి ఏమైనా సంబంధం లేదు, ఎలా? ఈయన కూడా దేవుడే అంటూ కూర్చోబెట్టేశారు.
ఈ విధంగా మీరు ఎలాగో దిగజారారు, వచ్చే తరాల వారిని కూడా దిగజారేటట్లుగా చేస్తున్నారు మీరు. కనుక ఎలాగో మీరు నరకం వెళ్తారు, వచ్చే తరాల వారిని కూడా నరకం వెళ్ళేటట్లుగా చేస్తారు మీరు. కనుక దయచేసి హిందూ సనాతన ధర్మాన్ని సురక్షితంగా మీరు పాటించండి. వచ్చే తరాల వారికి కూడా సురక్షితంగా మనం ఇద్దాము. ఎలా మన పూర్వీకులు మనకి ఇచ్చారు రామాయణం, భాగవతం, భగవద్గీత, ఇవన్నీ వారు ఇవ్వబట్టే కదా. వారు ఇవ్వకపోతే మనం ఎలా, లేకపోతే మనము ధర్మహీనులం అయిపోయే వాళ్ళం, అధర్మాన్ని పాటించేవాళ్ళం. వారు దయచేసి మనకి ఇవ్వబట్టే కదా ఇప్పుడు మనం పాటించగలుగుతున్నాము. అలాగే మనం కూడా సురక్షితంగా వచ్చే తరాల వారికి ఇద్దాము. ఇవ్వడం వల్ల వారు కూడా బాగుపడతారు. మనం ఎలాగో బాగుపడతాం, వారు కూడా బాగుపడతారు. కనుక దయచేసి రాముణ్ణి పూజించండి, కృష్ణుడిని పూజించండి, అమ్మవారిని పూజించండి, శివుణ్ణి పూజించండి. అంతెందుకండి, ముస్లింలు ఏ కులంలో అయితే ఆయన పుట్టారు ఆ ముస్లింలు కూడా సాయి ముఖం చూడరు. అర్థం చేసుకోండి కొద్దిగా. ఏ కులంలో అయితే ఆయన పుట్టారు ఆ కులపు వాళ్ళు ముస్లింలు ఎప్పుడు కూడా సాయిని కొలవరు వాళ్ళు. ఆయన జీవితంలో ఎప్పుడు బొట్టు పెట్టుకోలేదు, మీరు బొట్టు పెట్టేశారు. ఆయన జీవితంలో కృష్ణారాముని ఎప్పుడు అనలేదు, మీరు కృష్ణుడికి రాముడికి నామం జోడించేశారు. సహస్రనామాలు వచ్చేసాయి, గుళ్ళు వచ్చేసాయి, అన్నీ కూడా ఈ ఆంధ్ర, ఈ తెలుగు తెలిసిన రాష్ట్రాల్లో ఇక్కడే ఈ విధంగా తయారైపోయారు. కనుక దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీరు.